అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది panner bhurji. ఇది ఏ విధంగా చేసినో చూడండి. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు చెప్తా. పన్నీర్ వచ్చేసి 200 గ్రాములు తీసుకున్నా. ఇది ఒక్క ప్యాకెట్ 100 గ్రాములు అమూల్ పన్నీర్ అనమాట. చాలా బాగుంటది. ఇప్పుడు దీనిలోకి కావాల్సిన పదార్థాలు చూద్దాము. పసుపు, రుచికి తగినంత ఉప్పు, కారము, పెరుగు, ఓల్ గరం మసాలా దినుసులు, కాజు, గరం మసాలా, కసూరి మేతి, అల్లం వెల్లుల్లి ముద్ద, అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె, చిన్న కట్ చేసిన ఉల్లిగడ్డలు, టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, అలాగే కాజును వేరువేరుగా ఫ్రై చేసేసుకొని ఒక మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ పన్నీర్ ఉన్నది కదా, దీన్ని తురిమేద్దాము. సన్నగా తురిమేసి పన్నీర్ను పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చికెన్ మటన్లు కాకుండా ఒకసారి పన్నీర్ను కూడా ఇలా ట్రై చేయండి. పన్నీర్ కర్రీ వండుతారు కదా, అలా కాకుండా panner bhurji చేయండి, చాలా బాగుంటది. చపాతీలలోకి అయితే ఇంకా సూపర్ ఉంటది. ఇంకెవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ తురిమిన పన్నీర్ను పక్కన పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ నూనెలో మంచిగా ఉల్లిగడ్డలు ఫ్రై చేద్దాము. కొంచెం ఉప్పు వేసినాం అనుకో తొందరగా వేగుతాయి అన్నమాట. ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే కంపల్సరీ లైక్ కొట్టండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. వెళ్తూ వెళ్తూ అయితే ఒక లైక్ కొట్టండి. అయినా అప్పట్లో కట్టెల పొయ్యి మీద వండుతురే కాబట్టి మంచి టేస్ట్ వస్తుండే, చాలా బాగుంటుండే. ఇప్పుడేంది, నువ్వు స్టవ్ పొయ్యి మీద ఎంత మంచిగా నూనె పోసినా, సన్ఫ్లవర్ నూనె వాడినా, ఏది వాడినా కానీ అంత టేస్ట్ ఏం రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు అన్ని హైబ్రిడే కదా. ఇప్పుడు దిగుబడి ఎక్కువ రావడానికి మందులు ఎక్కువ వాడుతారు కాబట్టి అంత టేస్ట్ ఏం వస్తలేవు కదా. మన మిక్సీ పట్టుడు అయితే అయిపోయింది చూడండి ఒకసారి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. 5 టేబుల్ స్పూన్ల నూనె పోసి ఓల్ గరం మసాలా దినుసులు, కరివేపాకు, అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి ముద్ద వేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉన్నది కదా, మసాలాను వేసి మంచిగా నూనె పైనకు వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి నూనె పైన తేలింది. గరం మసాలా అలాగే కారం వేసేసి మంచిగా కలుపుకోవాలి ఒక దమ్ము. మళ్ళీ ఇక్కడ కూడా నూనె పైనకు తేలాలి. చూడండి నూనె పైన తేలింది కదా. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసి రుచికి తగినంత ఉప్పు కూడా వేసి మంచిగా కలిపేసుకొని మనం తురిమి పెట్టుకున్న పన్నీర్ ఉన్నది కదా, పన్నీర్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు పన్నీర్ ఉడకాలి కాబట్టి నా చిన్న కొడుకు అయితే తాగే ముంతుంటది, దాంతో 2 ముంతల నీళ్ళు పోస్తున్నా. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం. ఒక 2 నిమిషాల తర్వాత చూద్దాం. 2 నిమిషాల తర్వాత చూడండి నూనె సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే పాల మీద మీగడ వేస్తున్నా, ఎందుకంటే నా వద్ద క్రీమ్ అయితే లేదు. మంచిగా కలిపేసుకొని మూత పెట్టేద్దాము. మంట మాత్రం సిమ్ములో వదిలేద్దాము ఒక నిమిషం పాటు. చూడండి panner bhurji అయితే దగ్గర పడింది. మంచిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసేసి, అలాగే కసూరి మేతి కూడా వేసేసి మంచిగా కలిపేసి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి వదిలేద్దాము. సిమ్ములో పెట్టేద్దాం. మీరు మాత్రం మధ్య మధ్యలో కలుపుతుండండి, లేదంటే ఆయన అడుగంటిపోతుంది. అడుగంటి పైన అంటే వాసన వస్తుంది. చూడండి నూనె సపరేట్ అయిపోయింది కదా. ఇంకా టేస్ట్ చూద్దాం. ఇప్పటి వరకు అయితే కష్టపడి చేసిన కదా, ఇప్పుడు టేస్ట్ చూస్తేగా చపాతీకి చూస్తాం ముందుగల. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. ఇంకా మాటలు వస్తలేవు, తిన్న కొద్ది తినాలనిపిస్తుంది. చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పక్కా నచ్చుతుంది. ఇప్పుడైతే చపాతీకి తిన్నా కదా, టేస్ట్ చపాతీకి అయితే సూపర్ వచ్చింది. ఇప్పుడు అన్నంకు తింటిగా బగారన్నం కూడా వేసిన. మన తెలంగాణలో కంటే బగారన్నం ఇష్టం కదా, బగారన్నం కూడా సూపర్ టేస్ట్ వచ్చింది. ఎంత బాగా వచ్చిందంటే మాటలు లేవు, ఇంకా తినాలనిపిస్తుంది. అట్లనే మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. ఇంకెందుకు ఆలస్యం మరి.